హలో అండి, welcome back to my channel. ఈరోజైతే ఈ బ్లౌజ్ మీద నేను ఇప్పుడు సింపుల్ వర్క్ అయితే చేసి చూపిస్తాను. బుటీస్ లాగా కుట్టి చూపిస్తాను. చేసుకోవడం అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడటానికి సూపర్గా ఉంటుంది బ్లౌజ్ అయితే. చూడటానికి కూడా హెవీ డిజైన్ లాగా అనిపిస్తుంది, కానీ చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను, చేయండి. ఫస్ట్ స్టార్టింగు ఇలా గమ్ పెట్టుకొని ఇలా మిర్రర్ అంటించుకోవాలి. ఈ థ్రెడ్ తీసుకున్నాను, సిల్క్ థ్రెడ్. 4 వరుసలు నీడిల్కి ఎక్కించుకొని కింద నుంచి పైకి నీడిల్ తీసుకోవాలి. ఇలా సైడ్గా మిర్రర్కి ఇలా వచ్చేలాగా చూసుకొని నీడిల్ని కింద దించుకోవాలి. మళ్ళీ ఫస్ట్ స్టార్టింగ్ లైన్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి పైకి అలా తీసుకుంటూ రావాలి. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు, సింపుల్గా కూడా అయిపోతుంది మిర్రర్ కుట్టుకోవడం అయితే. ఇలా అయితే చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి మిర్రరు. సేమ్ ఇదే విధంగా చుట్టూ ఒకేలాగా వచ్చేలాగా అలా కుట్టుకోవాలి. ఇలా కుట్టేసిన తర్వాత లాస్ట్గా కుట్టినప్పుడు నీడిల్ని కిందకి దించినప్పుడు మనం స్టార్టింగ్ వర్క్ చేసాం కదా, దాని లోపల నుంచి నీడిల్ని కిందకి తీసుకోవాలి. అలా అయితే మిర్రర్ చుట్టూ రౌండ్గా వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా ఇలా కిందకి లాక్కోవాలి. చూడండి, చాలా నీట్గా వచ్చింది కదా. కింద వైపు ముడి వేసుకోవాలి. ఇప్పుడు గమ్ అప్లై చేసుకొని ఈ విధంగా ఇలాంటి రింగ్స్ దొరుకుతాయి, బ్యాంగిల్ షాప్లో కూడా దొరుకుతాయి. ఇవి ఇలా అంటించేసుకోవాలి. ఇలా అంటించేసుకున్న తర్వాత నార్మల్ థ్రెడ్ తీసుకొని 2 వరుసలు నార్మల్ థ్రెడ్ తీసుకొని ఇలా టాకాలాగా వేసుకోవాలి. అవి ఊడిపోకుండా ఉంటాయి.
గ్లూ అప్లై చేసుకున్నా ఊడిపోతాయి, అందుకని చెప్పేసి ఇలా టాకాలు వేసుకుంటే మనకి ఊడిపోకుండా చక్కగా ఉంటాయి. ఇలా మొత్తం టాకాలు వేసుకున్న తర్వాత ఇప్పుడు సిల్క్ థ్రెడ్ 4 వరుసలు తీసుకొని నీడిల్కి 2 చుట్లు ఇలా చుట్టుకొని రింగ్ లాగా అంటించుకున్నాం కదా, మధ్యలో నుంచి అలా దించేసుకోవాలి. ముడికుట్టు అనేది అలా మధ్యలో పడతాయి. స్టోన్స్ లాంటివి అంటించుకోకుండా ఇలా ముడికుట్టులాగా వేసుకోవాలి అన్నిటికీ. ముడికుట్టు కుట్టినప్పుడు జాగ్రత్తగా కుట్టుకోవాలి. రెండో చేత్తో పట్టుకుంటాం కదా, అది వదలకూడదు. కిందకి దించిన తర్వాత అప్పుడు వదలాలి, అప్పుడైతే నీట్గా వస్తుంది ముడి అనేది. ఇదిగోండి బూటీ డిజైన్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, హ్యాండ్స్కి అయితే ఇలా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.